హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే బ్రెడ్తో pakoda చేయబోతున్నాను. bread pakoda చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఇలా బ్రెడ్తో pakoda చేసి ఇవ్వండి, చాలా బాగా తింటారండి. అన్నీ వదిలేయకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక ఈ బ్రెడ్తో pakoda ఏ విధంగా చేయాలో చూసేద్దాం. సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా bread pakoda ఏ విధంగా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
bread pakoda తయారు చేయడానికి నేనైతే ఒక మూడు బ్రెడ్లు అయితే తీసుకున్నాను. మీకు కావలిస్తే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా మూడు బ్రెడ్లు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పీసెస్ కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ముందుగా చూసారు కదా, అన్ని బ్రెడ్ ముక్కలు ఈ విధంగానే కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి బ్రెడ్లో. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఒక మూడు బ్రెడ్లకి ఒక ఉల్లిపాయ అయితే వేసాను. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్టు, అదేవిధంగా ఒక table spoon red chilli powder, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని తడుపుకోవాలి. ముద్దలాగా అయితే తడుపుకోవాలండి. బ్రెడ్ ముక్కలను ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
వాటర్ సరిపోకపోతే కొద్దిగా తీసుకొని చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే మరీ మెత్తగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కాగిన ఆయిల్లో అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని బాండిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి అండి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వీడియో స్కిప్ అయిపోయింది ఇక్కడ. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. అన్నీ ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, bread pakoda అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బ్రెడ్తో pakoda అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఈ bread pakoda ఎలా వచ్చిందో నేను తిని మీకు చెప్పేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నిమ్మకాయతో తింటే కూడా చాలా బాగుంటుంది. నాకు ఇలా నిమ్మకాయ పిండుకొని తినాలంటే ఇష్టం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి.